అందరికీ నమస్కారం. నా పేరు సత్యనారాయణ, నేను టీఎన్టీయూసీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. యువత పోరుబాటు పట్టాలి, యువత కూటమి ప్రభుత్వం మీద ఉద్యమం చేయాలని రోజా గారు ఏదేదో మాట్లాడుతున్నారు. మీ గవర్నమెంట్లో, వైసీపీ గవర్నమెంట్లో ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు ఇవ్వకపోతే, కాలేజీ యాజమాన్యం హాల్ టికెట్స్ ఇవ్వకపోతే తల్లిదండ్రులు అప్పులు చేసి కట్టి హాల్ టికెట్స్ తెప్పించుకున్న సందర్భాలు అనేక ఉన్నాయి. ఈరోజు మీరు ఫీజు రీయింబర్స్మెంట్ గురించి పెద్ద అవాకులు చవాకులు పేలుతున్నారు. అదేవిధంగా యువత ఎంప్లాయ్మెంట్ గురించి మాట్లాడుతున్నారు. మీ టైంలో ఎన్ని కంపెనీలు వచ్చాయి, ఎంత ఎంప్లాయ్మెంట్ జరిగింది? మీరు ఒక్క టీచర్ పోస్ట్ అయినా ఇచ్చారా? పదహారు ఈరోజు డిఎస్సి రిలీజ్ చేయడం వల్ల పదహారు వేల మూడు వందల టీచర్ పోస్ట్ ఉద్యోగాలు ఈరోజు రాబోతున్నాయి. నోటిఫికేషన్ జరిగింది. అలాగే టీసీఎస్ సాఫ్ట్వేర్ కంపెనీలు ఎన్ని వచ్చాయి, టీసీఎస్, ఇన్ఫోసిస్, గూగుల్ అలాంటి కంపెనీలు, Deccan Fine Chemicals, Bharat Electronics company, Pure Energy company limited, Jindal iron company, L G company, ఇలాంటి ఎన్నో కంపెనీలు ఈరోజు వచ్చాయి. అవన్నీ కొంత ఎంప్లాయ్ కొద్ది రోజులు వర్క్ జరగాలి. వర్క్ జరిగిన తర్వాత అవన్నీ స్టార్ట్ అయిన తర్వాత ఎంప్లాయ్మెంట్ అనేది పూర్తిగా వస్తుంది. అది మీకు కూడా తెలిసిన విషయం. మీరు ఈ లోపేదో యువతను పోరుబాట పట్టించి ఉద్యమాలు చేపించి వాళ్ళ చే వాళ్ళని రెచ్చగొట్టి మీరేమో అంత ఉద్ధరించింది ఏం లేదు యువతని, అది వాళ్ళకి తెలుసు. ఈ రాష్ట్రంలో మీ మీద వైసీపీ గవర్నమెంట్లో వైసీపీ మీద ఉద్యమాలు చేసింది ఫస్ట్ టీచర్సు, యువత. రోడ్లెక్కి ధర్నాలు చేసింది టీచర్సు, ఎంప్లాయీస్. ఆ తర్వాత యువత. గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్లో గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్లో మిమ్మల్ని దారుణంగా ఓడించడంలో కీలకమైన పాత్ర పోషించింది యువత. కులాలు, మతాలు, వర్గాలు, వర్ణాలు, ప్రాంతాలకు అతీతంగా పోస్ట్ గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్లో మిమ్మల్ని చిత్తుగా ఓడించడంలో యువత ముఖ్యమైన పాత్ర పోషించింది. అది మీకు తెలుసు, వాళ్ళకు కూడా తెలుసు మీ గవర్నమెంట్లో ఎంత మంచి జరిగింది, ఏం జరిగింది అనేది. మీ గవర్నమెంట్లో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో సన్ రైజ్ స్టేట్గా ఉన్న ఆంధ్రప్రదేశ్ని మీరు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు సన్సెట్ స్టేట్గా మార్చారు. ఆ రోజు టీడీపీ గవర్నమెంట్లో పద్నాలుగు శాతం వృద్ధి రేటు ఉంటే మీ గవర్నమెంట్లో ఐదు శాతం వృద్ధి రేటు పడిపోయిన చరిత్ర, గొప్ప పరిపాలన మీది. యువతకి అసలు ఎన్ని కంపెనీలు మీ వల్ల వెళ్ళిపోయాయి. అమరాన్ బ్యాటరీస్ ఈరోజు తెలంగాణలో పదివేలు పది పదిహేను వేల ఎంప్లా పది పదిహేను వేల ఎంప్లాయిమెంట్ జరిగే కంపెనీ ఈరోజు మీ వల్ల చిత్తూరు జిల్లా నుంచి తెలంగాణకి వెళ్ళిపోయింది. మీ గవర్నమెంట్ చేసుకున్న అనాలోచిత నిర్ణయాల వల్ల. మీరు ఇప్పుడు కూడా ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబించారు. అసలు ఎందుకు ఓడిపోయారు, మీరు ఏమేమి ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబించారనేది ఆలోచించడం లేదు. యువతకు మీరేం చేశారు, యువత మీ మీద ఎందుకు ఉద్యమం చేసింది, మీ ఓటమిలో యువతకి ఎందుకు కీలక పాత్ర పోషించింది అనేది ఈరోజు కూడా మీరు ఆలోచించడం లేదు. ఎంతసేపటికి రెచ్చగొట్టడం, ఎవరిని పడితే వాళ్ళని రెచ్చగొట్టడం, అదేమంటే రప్ప రప్ప నరుకుతాం, గంగమ్మ జాతరలో పొట్టేలు నరికినట్టు నరుకుతాం అని రెచ్చగొట్టే ధోరణి తప్పక మీకు గవర్నెన్స్ అంటే తెలీదు, ఏమీ లేదు. ఎంతసేపటికి రెచ్చగొట్టడం, టీడీపీ గవర్నమెంట్ మీద ప్రచారాలు, తప్పుడు ప్రచారాలు చేయడం తప్పితే ఇంకేం లేదు. మీరు ఏం చేశారనేది మీ పార్టీ నాయకులు ఏ ఎక్కడికైనా చర్చికి రండి, మా నాయకులు వస్తారు, ఆ చర్చిలో మీరేం చేసింది చెప్పండి. అదేమంటే ఉత్త అబద్ధాలు ప్రచారం చేసుకున్నది, రెచ్చగొడితే మీరు రెచ్చగొడితే రెచ్చిపోయేంత స్థాయిలో ఎవరు లేరు. అది ఆలోచించుకొని మీరు నిర్ణయాలు తీసుకోండి. అసలు మీరు ఎందుకు ఓడిపోయారు అనేది ఈరోజు కూడా ఆత్మవిమర్శ చేసుకోవట్లేదు, మీరు చర్చ చేసుకోవట్లేదు. ఏదో ఒక ఏదో మా ఆ ఓట్లు ఎటుపోయినాయి, ఈ ఓట్లు ఎటుపోయినాయి అని చెప్పుకుంటున్నారు తప్ప ఆత్మవిమర్శ చేసుకోవడం లేదు. మీ పరిపాలన జరిగిన తప్పులు ఏంటి అనేది ఈరోజు కూడా కార్యకర్తల మీటింగ్ పెట్టుకొని, నాయకుల మీటింగ్ పెట్టుకోని పెట్టుకొని కానీ చర్చ అనేది జరగడం లేదు. ఏదో మీరు చెప్పిందే వాళ్ళు వింటున్నారు, వెళ్ళిపోతున్నారు. ఇలాంటి పద్ధతులు ప్రజాస్వామ్య వ్యవస్థలో మంచిది కాదు. గవర్నెన్స్ అనేది ఈరోజు చాలా బాగుందనేది ప్రజల్లో ఉంది. ప్రజలకి, గవర్నమెంట్కి మంచి సలహాలు ఇవ్వండి. ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది ఎలక్షను, అప్పటికి మీరు రాజకీయాలు చేసుకోండి. ఇప్పుడు నుంచే గె గెలిచిన సంవత్సరం రోజులకే మీరు ఈ విధంగా ప్రతి ప్రతి ఒక్కటి రెచ్చగొట్టడం, అబద్ధాలు ప్రచారం చేయడం, ఈ విధంగా చేయడం భావ్యం కాదు. సవినయంగా మనవి చేసుకుంటున్నాను.